నాన్న ఈ వయసులో కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా వర్క్ చేస్తారండి. అన్నిలో కొన్ని వర్క్స్ మీకు నేను చూపిస్తాను. అయితే ఇదేంటి నాన్న అంటుంది డాగుని చూపిస్తుంది అని అనుకోవద్దండి. అంటే ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానో ముందే చెప్పాలి కదా, లేకపోతే వెంటనే స్కిప్ చేసేస్తారు. అందుకనే చెప్తున్నానండి. నేను విలేజ్ నేచర్ ఇంకా మా డాడీ చేసే పనులు చూపిస్తానండి. నేను నాన్ననే అంటాను, ఫ్లోలో డాడీ అని వచ్చేసింది. అయితే సమ్మర్లో తీసిన వీడియో అండి ఇది. ఇప్పుడు వింటర్ కదా, సమ్మర్ అంటే సమ్మర్ కాదు, మార్చ్ ఆ టైంలో అనుకుంటా. పోతే ఏ టైంలో వస్తుంది, చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి, నాకు తెలియదు ఎప్పుడు తీసానో. కానీ మామిడికాయ పూత వచ్చే టైంలో తీసాను. చూసారా మామిడి పూత, కోడి ఎంత బాగుంటుందోనండి విలేజ్ నేచర్. మా ఇంటి చుట్టుపక్కల అంతా మార్నింగ్ ఆవులను చూస్తాను, తర్వాత కోళ్ళు. బట్ ఇదంతా వీడియోలో చెప్పడానికి బాగుంటుంది కానీ ఇదిగోండి, ఇది మా అమ్మ వాళ్ళ కొత్త ఇల్లు. వాళ్ళు కొత్తగా కట్టుకున్నారు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇది మా పాత ఇల్లు అండి. నేను అక్కడే ఉన్నానండి. నా పెళ్ళి కూడా ఆ ఇంట్లో ఉన్నప్పుడే అయింది. మా అన్నయ్యల పెళ్ళిళ్ళు, నా పెళ్ళిళ్ళు కూడా అక్కడే అయ్యాయి. అది మా పాత ఇల్లు అండి, బాగా పాతబడిపోయింది, పెంకులిల్లు. ఈ విషయం చూస్తున్నప్పుడు నేను నిజంగా ఒకటి హార్ట్ టచింగ్ నాకు అనిపించింది. ఆ రోజుల్లో మేము ఎక్కువ సంతానము. మా నాన్న అమ్మ వ్యవసాయం వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం అంటే తెలుసు కదండి, వ్యవసాయం అంటే లా వ్యవసాయంలో కోట్లు సంపాదించేసిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఎంత వ్యవసాయం చేసినా లాసే వస్తుందండి వ్యవసాయం. సినిమాల్లో చూపించినప్పుడు మనం ఓ తెగ ఫీల్ అయిపోతాం కానీ విలేజెస్లో ప్రతి ఒక్కరి లైఫ్ అలాగే ఉంటుంది. పొలాలు అవి ఉంటాయి కానీ వ్యవసాయం చేసుకున్నాడు. మా చిన్నప్పుడు వ్యవసాయమే ఆధారం. అప్పుడు మా నాన్న చాలా స్ట్రగుల్ పడి మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. అయితే ఈ ఆ స్టోరీ నేను తర్వాత చెప్తాను. ఈ వీడియోలో అయితే చూసారా, ఎగ్స్ అదే ఎగ్స్ అదే ఏమంటారు స్క్వీజ్ చేస్తున్నాను. మొత్తం దీన్ని ఇలా చేసేసి, ఎందుకు అనుకుంటున్నారు మా నాన్న అలా చేయమన్నారు. నాకు మా నాన్న సాధారణంగా ఏ పని చెప్పరు, కానీ పెళ్ళికి ముందు అయితే నేను ఏ పనులు చేసేదాన్ని కాదు. పెళ్ళయ్యాక మాత్రం ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇప్పుడైతే పనులు చేస్తున్నాను, అమ్మకి హెల్ప్ చేస్తాను. కానీ ఇది నాన్న ఎప్పుడు నాకు పని చెప్పరు, కానీ ఇది చేయమన్నారు, వేరే పనిలో ఉన్నారు. ఇది ఎందుకు ఇలా చేయమంటున్నారంటే మీకు ఏమైనా గెస్ గెస్ చేయగలరా? ఇది కోడి పిల్లలకండి. గుడ్లు మనుషులు కొనుక్కొని తినడమే రేరే రేరే అదే విచిత్రం అనుకుంటే కోళ్ళకు గుడ్లు పెడుతున్నారు కోడి పిల్లలకి. అయితే అందులో నేను కోడి పిల్లలకి పెట్టిన దానిలో కొంచెం డాగ్ కూడా పెట్టాను. ఇది డాబర్మెన్ ఒరిజినల్ బ్రీడ్ అండి. వాళ్ళు బెంగళూరు నుంచి తెచ్చుకున్నారు వేరే వాళ్ళు. వాళ్ళు దీన్ని మెయింటైన్ చేయలేక మా అన్నయ్యకి ఇచ్చేసారంట. మా అన్నయ్య తీసుకొచ్చాడు, మాకు బాగా యూజ్ అవుద్ది, కాపలాకి బాగుంటుందని. ఇవి చాలా లీన్గా ఉందండి అప్పుడు. అప్పుడు వీడియో తీసినప్పటికీ వన్ వీక్ ఎంతో అయిందంట ఇది వచ్చి. నేను భయపడ్డాను కానీ ఏమందు అంటే ఇంట్లో వాళ్ళని ఏమందని చెప్పారు. అయితే దాన్ని వీళ్ళు మెయింటైన్ చేయలేక ఇచ్చేస్తే మా అమ్మ వాళ్ళు చూసుకొని చేశారు. ఇప్పుడు అది చాలా హెల్తీగా ఉందండి. ఇదేనండి మా పాతిల్లు. మా పాతిల్లు మేము ఉండేటప్పుడు పెంకులిల్లు అనే కానీ ఎంత నీట్గా ఉంచేవాళ్ళు మా అమ్మ, వదిన, మా నానమ్మ ముగ్గురు. అంటే అమ్మ, నానమ్మ, వదిన ఉండడం వల్లేనండి నేను పెళ్ళికి ముందు ఏ పని చేసేదాన్ని కాదు. అందువల్ల నాకు ఏ పనులు అప్పుడు వచ్చేవి కాదు, చేయాల్సి వాళ్ళు చేసేసుకునేవారు. ఇల్లు చాలా నీట్గా పెట్టేవారండి. కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది, కోళ్ళ ఇల్లు అయిపోయింది. అందరూ ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినాక మనుషుల ఇల్లు కాస్త కోళ్ళ ఇల్లు అయిపోయింది. మా నాన్న చాలా కష్టపడతారండి, ఎప్పుడు అలా కష్టపడుతూనే ఉంటారు. ఇప్పటికైనా ఎవరో తెస్తారు నాకు పెడతారు అని కాకుండా అతనే పిల్లల్ని ఇప్పటికైనా నేనే పిల్లల్ని పోషించాలన్నట్టు కష్టపడతారు. రిటైర్మెంట్ తీసుకోవటం అవేమీ లేదు, రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసినా. చూడండి అయితే నేను కోడి పిల్లలకి ఎలా పెడుతున్నారని ఓకే అదే చూపిస్తున్నాను అదన్నమాట. ఇందాకలా బ్లాక్గా ఉన్న డ్రమ్ చూపించా కదా, అందులో కోళ్ళకి అదే చిట్టు తౌడు అంటారు కదా, వేశారంట. అవి వాడకపోయేసరికి కోడిపిల్లలు అవి ఉండిపోతాయి కదా అందులో, అందువల్ల దానిలోనే అగ్గిపెట్టి వేసి మంట పెట్టేశారట. అందువల్ల అలా ఉంది. డ్రమ్ చూడగానే అది చెప్పలేదు అప్పుడు, ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ పాతింట్లో అంతా ఈ వీళ్ళు నాటుకోళ్ళ ఫామ్ ఉందండి. మా నాన్నే చూసుకుంటారు, అన్నయ్య హెల్ప్ చేస్తాడు, మెడిసిన్స్ తేవటం, దానా తేవడం అవి చేస్తాడు అన్నయ్య. మిగతాది నాన్న చూసుకుంటారు, అన్నయ్య నాన్న చేసుకుంటారు అన్నమాట. అయితే ఈ మా పాత పెంకుటిల్లంతా పిల్లల కోసమేనండి. కొన్ని పిల్లలకి గుడ్లు పెడితే అంతకన్నా చిన్నపిల్లలకి ఎర్రనూక, అదే మనం గోధుమ నూక ఉప్మా చేసుకుంటాం కదండి, అది పెడుతున్నారు అమ్మ. కోడి పిల్లలకి అమ్మ ప్రొటెక్ట్ చేసేస్తుంది తన కోడి పిల్లల్ని. అయితే గుడ్లు కొంచెం మిగిలాయి, వేరే పిల్లలకి పెడదామని పట్టుకోమన్నారు. అయితే నేను ఏదో విషయం చెప్తూ ఆగిపోయాను, ఫ్లోలో మాట్లాడేస్తున్నాను, ఏది ఎప్పుడు చెప్తున్నానో అర్థం అవ్వట్లేదు అయితే నాకైతే.
ఫార్మింగ్ ఇవన్నీ వీడియోస్లో చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయండి. వీటితో నిజంగా చేస్తున్నప్పుడు మనం చూస్తే మన వల్ల ఇంపాసిబుల్ అనిపిస్తుంది. ఈ వయసులో కూడా మా నాన్న ఎంత కష్టపడి తిన్నారు, అది వాళ్ళ మొదటి నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయిన తీరు, వాళ్ళు అప్పట్లో తిన్న మంచి ఫుడ్ వల్లేనండి. మనమైతే ఆ వయసు వచ్చేసరికి మనం ఏం చేసుకోలేము, బెడ్ ఎక్కేస్తాము. అయితే మా నాన్న మమ్మల్ని ఇప్పుడు అందరం మేము మా అన్నయ్యలు నేను అందరం ఒక అదే సెటిల్ అయిపోయినట్టు, నాకు పెళ్ళి అయిపోయి మా అన్నయ్యలు ఉద్యోగాలు ఇవన్నీ చేసుకుంటూ సెటిల్ అయిపోయారు. కానీ ఈ స్టేజ్కి తీసుకురావడానికి మా నాన్న మా అమ్మ చాలా కష్టపడ్డారండి. అమ్మలు ఎప్పుడూ మంచిగానే ఉంటారు, పిల్లల కోసం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. కానీ కొంతమంది.